ఎక్కడ చూసినా కూడా కవిత టాపిక్ కనిపిస్తుంది. మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఏ మీడియా కావచ్చు, ఎక్కడ చూసినా కూడా కవిత విషయం కనబడుతుంది. కవిత లేఖలో ఎలా రాసింది, కవిత ఏంటి, కవిత విషయం ఏంటి, కవిత మానసికంగా ఇబ్బంది పడ్డదా, కవిత మానసిక క్షోభకు గురైందా అని చెప్పేసి కూడా చాలా చాలా కూడా న్యూస్ కూడా స్ప్రెడ్ అవ్వడం జరిగింది. సో నిజంగానే అసలు విషయం ఏంది, నిజంగానే కవిత బాధపడిందా, సో కేసీఆర్ ఫ్యామిలీలో విభేదాలయా అనే అంశాలుగా మనం మాట్లాడుకుంటే, సో కవిత చెప్పిన విధానాన్ని బట్టి కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నాయి, సో కేసీఆర్ ఒకటి నాయకత్వం మేము వహిస్తాం, కేసీఆర్ తప్పించి వేరే ఎవరు నాయకత్వం తీసుకున్నా మేము ఒప్పుకోమని చెప్పేసి కవిత మాట్లాడిన విధానాన్ని కనుక చూసుకుంటే hundred hundred percent K C R family అంతర్గత విభేదాలున్నాయి. సో వాళ్ళలో వాళ్ళకే పడట్లేదని చెప్పేసి కూడా మనకు అర్థమవుతుంది. లిటరల్ కనుక చూసుకుంటే ఎవరు ఏమనుకున్నా అవుననుకున్నా కాదన్నా ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్ట్ అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో మరి ఈ విధంగా మాట్లాడిన కవిత మరి ఏంటి, ఈ కవిత ఎవరిని టార్గెట్ చేద్దాం అనుకుంటుంది అనే అంశాలు కనుక మనం మాట్లాడుకుంటే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కేటీఆర్ ని టార్గెట్ చేస్తుంది మనకు అర్థమవుతుంది. కేటీఆర్ నే టార్గెట్ చేస్తుంది. ఎందుకు కేటీఆర్ నే టార్గెట్ చేస్తుంది అంటే, సో వీళ్ళకి మరి ఆస్తి గొడవలు ఉన్నాయా, వేరే ఏమన్నా విభేదాలు ఉన్నాయా, సో మరి వీళ్ళ మధ్య మిస్అండర్స్టాండింగ్ ఎట్లొచ్చింది అనేది కూడా ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి. సో నాకు తెలిసినంత వరకు అయితే మరి ఇప్పుడు కవిత చెప్తున్న విషయం ఏంటంటే, నేను జైల్లో ఉన్నప్పుడు పార్టీని తీసుకుపోయి బీజేపీలో విలీనం చేద్దామని చెప్పేసి చాలా మంది కూడా కుట్ర పన్నీరు. సో నాకు అది ఇష్టం లేదు అని చెప్పేసి నేను చెప్పిన మరి తర్వాత మరి వాళ్ళు కొద్ది వెనక్కు తగ్గి ఆపిరు అని చెప్పేసి కూడా కవిత చెప్పినట్టుగా మనకు వస్తున్న సమాచారం. రీజన్ ఏదైనా కావచ్చు. ఇప్పుడు కనుక చూసుకుంటే కాంగ్రెస్ సోషల్ మీడియా కావచ్చు, బీజేపీ సోషల్ మీడియా కావచ్చు, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కవితకు సపోర్ట్ చేస్తుందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో ఎంతో అమితంగా ఇష్టపడే చాకరీ వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళకి సంబంధించిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ కూడా కవితకు సంబంధించిన న్యూస్ హైలైట్ రావడం కూడా చాలా చాలా కూడా చర్చనీయాంశంగా మారిందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో what ever reason ఏదైనా కావచ్చు, మరి చూసుకునే కనుక మరి బీఆర్ఎస్ మాత్రం విభేదాలు ఏర్పడి మొత్తం చ- పట్టా పంచలైపోయింది, ఏ ముక్క కా ముక్క విడిపోయిందని చెప్పేసి కూడా చాలా మంది సోషల్ మీడియా కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, సో దీని గురించే చాలా కూడా చర్చించడం జరుగుతుంది. సో మరి ఏంది కవిత కవిత పార్టీ పెట్టి ఏం సాధిస్తుంది? సో కవిత పార్టీ పెట్టి నిజంగానే కేసీఆర్ని టార్గెట్ చేస్తుందా, కేటీఆర్ టార్గెట్ చేస్తుందా, హరీష్ రావు టార్గెట్ చేస్తుందా, లేకపోతే స్వతహాగా ఏమైనా ఎజెండా ఉండి సో మరి కవిత అలా ముందుకెళ్తుందా అనే అంశాలు కూడా మనం చూసుకోవాల్సి ఉంది. సో ఇక్కడ రమ్యారావు అనే పర్సన్ మనం చెప్తున్న విషయం ఏంటంటే, కవిత ఆల్రెడీ పార్టీ పేరు రిజిస్ట్రేషన్ చేయించుకుంది అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో దీని గురించి తొలి వెలుగు రఘు అడగా ఆమె అంటే కొద్దిగా టైం ఉంది, తర్వాత చెప్తానని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో what ever reason ఏదైనా కావచ్చు, మరి పార్టీ పెట్టి గొప్పగా సాధించేది ఏమైనా ఉందా అనే అంశాలుగా మనం మాట్లాడుకుంటే, పార్టీ పెట్టడం ఎవరి ఇష్టం వాళ్ళది, రాజ్యాంగం కల్పించినకు పార్టీ పెట్టుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. విమర్శించవచ్చు అంటే విమర్శించడం కూడా వాళ్ళ ఇష్టం. ఇప్పుడు మన ఏపీలో కనుక చూసుకుంటే వైఎస్ షర్మిల, వైఎస్ జగన్ ఏ విధంగా అయితే విమర్శించుకుంటారో ఈవెన్ ఇక్కడ కూడా కేటీఆర్, కవిత అలా కూడా విమర్శించుకునే అవకాశం ఉన్నాయని చెప్పేసి మనకు తెలుస్తుంది. లిటరల్ గా మాట్లాడుకుంటే లిటరల్ గా మన కేటీఆర్ కూడా ఏం చెప్తుండే చూసుకుంటే కనుక ప్రతి పార్టీలో కోవట్టులు ఉంటే మా పార్టీలో కూడా కోవట్లు ఉన్నారని చెప్పేసి ఈమె చెప్ప కేటీఆర్ చెప్పడం, కేసీఆర్ చుట్టూ దయ్యాలని అని చెప్పేసి కవిత చెప్పడం. సో ఇక్కడ ఈ విషయాలు చూస్తే మాత్రం మనకు మనకు తెలిసిన విషయం ఏంటంటే వీళ్ళలో వీళ్ళకి ఎక్కడో మిస్అండర్స్టాండింగ్ నడుస్తుంది, ఎక్కడో పొంతన లేకుండా డైలాగ్ నడుస్తుంది అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. సో what ever reason ఏదైనా కావచ్చు, కానీ వాళ్ళని వాళ్ళని తిట్టుకుంటే నిజంగా కూడా బాగుండదని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయం లిటరల్ గా చూసుకుంటే. ఎందుకంటే ఇప్పుడు విషయం ఏంటంటే కవితని వచ్చేసి ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు క్యాష్ చేసుకుంటారని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఇప్పుడు బిఏ బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళతో కలిసి కవిత క్యాష్ చేసి సో వీళ్ళందరూ కలిసి కూడా కేసీఆర్ పైన కేటీఆర్ పై అటాక్ చేస్తారని చెప్పేసి కూడా మనకు అర్థమవుతుంది. సో నాకున్న సమాచారం మేరకంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే అది సాధ్యమయ్యే అవకాశం లేదు. మళ్ళీ ఇంకో విషయం చెప్తుంది కవిత ఏంటంటే నేను పార్టీ మారే ఛాన్స్ లేదు, నేను బీఆర్ఎస్ పార్టీలో ఉందని చెప్పేసి మళ్ళీ ఒక మాట చెప్తుంది. బయట సోషల్ మీడియా మాత్రం కవిత వేరే పార్టీ వెళ్తుంది, వేరే పార్టీ పెడుతుంది అని చెప్పేసి కూడా బయట సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది, వీభత్సంగా ట్రెండ్ అవుతుంది. మరి అసలు నిజంగానే కవిత పార్టీ పెడుతుందా లేదా అనేది కూడా ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి. సో మనకి కొంతమందికి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే జూన్ రెండు పార్టీ పెడుతుందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో మనం మనం చూద్దాం మరి జూన్ రెండు వరకు పార్టీ పెడుతుందా లేదా అనే అంశాలు మరి చూడాలి. లేకుంటే మరి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతుందా అనేది మాత్రం మనకు మిలియన్ డాలర్ల ప్రశ్న మిగిలిందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో ఏదేమైనా కావచ్చు, నిజంగా కూడా కవిత మాత్రం కేసీఆర్ ఫ్యామిలీ తోటి వాళ్ళ కేటీఆర్ అన్న కేటీఆర్ తోటి కేసీఆర్ తోటి సంతృప్తిగా లేదని చెప్పేసి కూడా మనకి ఈ మాట్లాడుతున్న విధానం కావచ్చు, ఆ లేఖ విషయం కావచ్చు, ఇవన్నీ చూస్తే మనకి చాలా క్లారిటీగా అర్థమవుతుంది. సో రీజన్ ఏదైనా కావచ్చు, మరి మరి వీళ్ళు కలిసి ఉంటారా కలిసి ఉండరా అనేది కూడా ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి. అంటే ఇప్పుడు విషయం ఏంటంటే కవిత ఒక మొన్నటిదాకా చాలా కూల్గా ఉన్న కవిత ఇప్పుడు కూడా మొత్తం కూడా టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నట్టు మనకు అర్థమవుతుంది. సో ఇప్పుడు కేటీఆర్ కి నోటీసులు ఇచ్చినప్పుడు స్పందించిన వారు కేసీఆర్ నోటీసులు ఇచ్చినందుకు ఎందుకు స్పందించడం లేదు అని కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇండైరెక్ట్ గా అంటే డైరెక్ట్ గా మాట్లాడకుండా కూడా, అంటే పార్టీలో కేసీఆర్ కి నోటీసులు ఇచ్చి మనం మాట్లాడిన వాళ్ళు మాట్లాడని వాళ్ళు ఇంకొక పర్సన్ కి నోటీసులు ఇచ్చి ఎందుకు మాట్లాడిరు అని చెప్పేసి కూడా ఇండైరెక్ట్ గా మనకు కేటీఆర్ తో అన్నట్టుగా మనకు అర్థమవుతుంది. లిటరల్ కనుక చూసుకుంటే ఇది విషయం. మరి చూద్దాం మరి ముందు ముందు రోజుల్లో మరి కవిత పార్టీ పెట్టి ఏ విధంగా ముందుకెళ్తుంది, మరి అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తుందా, మరి ఇప్పుడు బీసీలు తన వెంట ఉన్నారని చెప్పేసి కూడా అంటుంది. మరి బీసీలు నిజంగానే తన వెంట వెళ్తారా, తను అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తుందా, ముందు ముందు రోజుల్లో పార్టీ మనుగడ సాధిస్తుందా, మనుగడ ఉంటుందా అనేది కూడా మిలియన్ డాలర్ల ప్రశ్న మిగిలిందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో చూద్దాం మరి పార్టీ పెట్టడం మాత్రం తప్పులేదు, ఎవరిష్టం, భారత రాజ్యాంగం కల్పించినకు పార్టీ పెట్టొచ్చు. మరి అది పార్టీని నిలుపుకుంటుందా నిలుపుకోదా నిలుపుకోదా అనేది మాత్రం కవి కవిత పర్ఫార్మెన్స్ మీద ఆధారపడి ఉంటుందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో చూద్దాం మరి ముందు ముందు రోజుల్లో కవిత పార్టీ పెడుతుందో లేదో ఎవరికి తెలియదు, కానీ కవిత గురించి మాత్రం social media main stream media మాత్రం రచ్చ రంబోలా చేస్తుందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో చూద్దాం మరి ముందు ముందు రోజు ముందు ముందు రోజుల్లో ఏం జరుగుతుందో మనం వేచి చూడాలి. Okay, thank you.